కనిపిస్తుంది కదా గ్యాప్ లేకుండా, అవే పిల్లలు.
వైట్ కలర్లో
ఇంకా వైట్ కలర్లో కనిపిస్తుందా అంటే హోల్స్ లేకుండా, హోల్స్ పూడిపోయినా చూడు, దాని లోపల ఉంటాయి పిల్లలన్నీ. ఆ పిల్లల కోసం ఉంది, లేకపోతే ఇవాళ వదిలేసి ఉంటుంది ఇది. హాయ్ ఫ్రెండ్స్,
ఏం పోతున్నావు?
ఈరోజు తేనె తీస్తున్నాం ఫ్రెండ్స్. చాలా రోజులైంది దాన్ని చూసి. ఈరోజు మా బామార్ది వచ్చాడు, నాకైతే తెలియదు తీసేది. ఇంకా ఆయన వచ్చి తీస్తేనే, ఆయన ఒక వేటగోడు. వీడియోల కోసం ఈ బాధలు తప్పవు. మీరేమో లైకులు కొట్టడం లేదు. కనిపించిందిరా?
అబ్బా చిన్నది కాదా
పెద్దదే.
ఇదే చెప్తుంది రేపు వేసినా
అబద్ధాలు చెప్పినారట, అబద్ధాలు చెప్పినారా?
లేదు చెప్పినాడు శరణుడు చూసుడా అదే తేనె మున్సిపల్ కట్టలో ఉండింది, పుష్ప మున్సిపల్ కట్టలో ఉండింది.
ఇదేనా?
మరి అదే రొట్టె తలకాయ దానికి తీసింటే ఎంత ఉండాలి, చక్కెర పక్కన పోడాలి.
తీలే తీలే తీసుంటాడా. చాలా రోజులు ఉంటుందిరా,
అట్నే ఉందా?
అట్నే ఉంది. ఏమో చాలా రోజులు ఉండు.
నువ్వు తెరచి ఇంట్లో తీద్దు.
పెద్ద తేనె
వీళ్ళకి తీసి తీసిందాడా
ముళ్ళుగా ఉందిరా, ముళ్ళులు చుట్టూ ముళ్ళులే. జాగ్రత్తగా లేచిపోతాయో.
మళ్ళీ వాలిపోతుంది.
ఎంత ముళ్ళలో పెట్టుకోవడం చూడది.
ఏంటంటే
తేనె ఉంటుందంట దాంట్లో,
వాళ్ళు రేపు మళ్ళీ లేదన్నారా?
లేపితే ఎట్లా తెలుస్తుందిరా. తీసి వదిలేస్తుంది, ఎట్టైనా తీసేయాల్సి వస్తుంది దాన్ని, ఇంక వదిలేస్తుంది. ఉత్తి ఈగలుగానే రొట్టున్నది చూడా, కలబెట్టా పుల్ల పెట్టి చూడా, రొట్టు ఉన్నది లేదా. చాలా రోజులు అని చూసినా నేను కూడా. ఓయమ్మ అప్పుడు నిమ్మకాయలు కోసేటప్పుడు చూసిన, అప్పుడు తీద్దాం తీద్దాం అనుకుంటా ఉంటే రొట్టి చూడు ఫస్ట్.
ఉండదు.
ఉంది కానీ తేనె లేదేమా
లేదు లేదు, అంతా పూర్తి అయిపోయింది, ఫీలేసింది.
చూడా, ఒక్కరు కూడా లేదా?
అనుకున్నది నా మైన ఉంది.
ఎట్లా లేపేద్దామా?
పెడుతుంది ఎట్లా మళ్ళగానే మళ్ళీ పసల్లో ఉంది నువ్వు
అదే కదా. ఓ చాలా దూరం పెట్టుకుందిరా.
చెట్టు ఈ పక్క ఉంది రొట్టి, ఈ పక్క ఉంది నేను చూస్తున్నాడు.
తీయ కూర్చో.
ఏదే ఇప్పుడు జర కారాలు తిని
లేదు కదా ఫ్రెండ్స్, తేనె అయితే లేదు దీంట్లో. ఇంకా తీయం దీన్ని, ఎందుకు అనవసరంగా.
ఏమంటే పులుగా ఉండా
పోనీ పిల్లకాయలు పిల్లలన్నా పిగిలించుకుంటాయి.
లేదు, కుర్రావు కదా.
లేదు లేరా, లేదు.
వెళ్తున్నాను,
చూడండి ఫ్రెండ్స్, తేనె అయితే లేదు,
తరిస్తాను పోతాం,
తేనె అయితే లేదు ఫ్రెండ్స్. అది కష్టం మీద వీడియో తీస్తా ఉన్నాను, కుట్టించుకుంటా. తరం టైం భయంగా ఉన్నది.
నువ్వు వరంగా వెళ్తున్నాను చూడు.
తేనె కానీ కుట్టుంటాయి రే, తరువు ఉంటాయి.
నీ పాడి నించే నువ్వు నీ పాడికి లేపేసింది.
నూనె లేదు కదా, లేదా?
లేదు
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, రిస్క్ అయితే తీసుకుని వీడియోలు తీస్తా ఉన్నాను.
మొత్తం వెళ్తుంది ఉండండి,
లైక్ అయితే కొట్టండి ప్లీజ్. ఇలా రిస్క్ తీసుకుని మరీ వీడియోలు తీస్తా ఉన్నాను.
వెళ్ళిపోతున్నాను చూడు. ఇదే ఈ మధ్యగా చూసిందా చాలా చేయను ఉంటుంది.
అవునరా, తినే ఆశలే మనకి.
పొరపాటు చేసినావు ఫస్ట్లోనే. దీనికి పాటుకుని ఉంటే నువ్వు నెల ముందు చూసి ఇప్పుడు దాకా ఉంటే పెట్టుకుని ఉంటేవి, లేకపోతే చాలా.
అప్పుడు నిమ్మకాయలు కోసినప్పుడు చూసింది ఇది, అప్పుడే కానీ తీసేస్తుంటే బాగుండు.
ఇది మామూలు తేనె కూడా కాదు, ఇది ఏనుగు తేనె, ఇది పెద్ద తేనె, ఇది పెద్ద తేనె, ఇది
అదే ముళ్ళులు గుచ్చుకుంటున్నారబ్బా భయంకరంగా.
తెరపి చేసింది.
కుడతాయేమోరా.
వెళ్తాను ఇంతసేపు నిన్న కొన్ని నాలుగు పిల్లలు ఉన్నాయి లోపల.
అదే కదా.
ఇగో ఈ కోసం ఉన్నాయి, ఇగో ఇక్కడ ఇగో ఎండ పిల్లలు ఈ కోసం ఉన్నాయి.
అవునాయా?
ఇగో దొప్పలు వేసుకుని ఈ తెల్ల ఉన్నాయి, ఇగో
అవును రీ. ఇదో ఫ్రెండ్స్, అది కనిపిస్తుంది కదా గ్యాప్ లేకుండా, అవే పిల్లలు.
వైట్ కలర్లో.
ఇంకా వైట్ కలర్లో కనిపిస్తుందా అంటే హోల్స్ లేకుండా, హోల్స్ పూడిపోయినా చూడు, దాని లోపల ఉంటాయి పిల్లలన్నీ. ఆ పిల్లల కోసం ఉంది, లేకపోతే ఇవాళ వదిలేసి ఉంటుంది ఇది.
దీనికి టైం పూర్తిగా తేనె తినేసి పిల్లలు పెట్టేసింది.
అయిపోయింది అయిపోయింది, ఇంకా అయిపోయింది. ఇంక ఈ నాలుగు పిల్లలు కూడా నాలుగు రోజులు మిగిలిపోవా?
వచ్చేస్తాయి.
ఏంద్రా మెసేజ్? ఓకే ఓకే
రొట్టిగా అసలు తమాషా పెట్టుంది ఇది. అదే అంటే తీసుకోడు. రేపే పెద్ద తేనుంది, లేనే లేదు.
నూనె
ముందుకేస్తే కడవలు సుబాయిలు కడవలు.
లేపుగానున్నా అయిపోంటాను నా చేతిలో. ఈ దీన్ని వీడియో తీయాలని చాలా రోజులు అని చెప్పి పెట్టుకున్నా నేను, తీయకుంటా. ఓకే ఫ్రెండ్స్, ఇదే తేనె. తేనె అయితే లేదు కాబట్టి తీయటం లేదు మేము.
సరే వీడియోతో ఈసారి కలుస్తాం. పుట్టని మాత్రం
<laughs> ఈసారి ఇంకో తేనె ఉంది, పుట్ట తేనె, దాన్ని తీసి మీకు అప్లోడ్ చేస్తాను వీడియో. మంచి కట్టలో పెట్టేస్తుందిరా ముళ్ళపొదల.
కొన వరకు ఉన్నాయి పిల్లలు ఓడదాకా లేదు బావా.
ఉందేమో చూడరా, నూనె ఉంటుందా?
ఇంత ఇదంతా గడ్డది, ఇంత ఇది గడ్డ. యాక్షన్.
ఫ్రెండ్స్ తేనె తీయడానికి అయితే వచ్చాము నేను మా బామ్మర్ది. తీరా చూస్తే తేనె అయితే లేదు, ఆఖరి స్టేజ్లో ఉంది. ఇంకా తేనె అయితే పూర్తిగా తాగేసినాయి. ఇంకపోతే కొన్ని పిల్లలు అయితే ఉన్నాయి దాంట్లో, అది కూడా ఇంకొక నాలుగు రోజులకి పిగిలించుకునేసి తేనె మొత్తం వదిలేస్తుంది. తేనె అయితే బాగా ముదిరిపోయింది, చాలా పెద్ద తేనె చూస్తున్నారు కదా మీరు. వీడియో అయితే ఇదే, ఇంకంతే. తేనె కానీ ఉంటే తీసి దాంట్లో తేనె కూడా చూపించుంటాను, నేను తినేది కూడా చూపించుంటాను. తేనె లేదు కాబట్టి వీడియో అయితే ఇక్కడికే. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి, ఎంత కష్టపడి వీడియోలు చేస్తున్నాము. మీరు లైక్ చేసి మా వీడియోలు ముందు ముందుకు పోయినాయంటే ఇలాంటి వీడియోలు ఇంకా ఎన్నో చేస్తాను. మాకు ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. ఇంకా చుట్టుపక్కల మా మా విలేజ్ అంతా అడివే, ఇంకా ఇలాంటి వీడియోలు చాలా వస్తాయి నా నుంచి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి please please please. Okay done.